బాలకిషన్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. జై తెలంగాణ. కవ్వంపల్లి, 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 చెట్టు మీది కొంగ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. మహేందర్ గారి నాయకత్వం, పూర్ణ వైఖరి. కవ్వంపల్లి, కవ్వంపల్లి, కవ్వంపల్లి. జై తెలంగాణ. నాయకత్వం, రసమయి బాలకిషన్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. రసమయి బాలకిషన్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. మానకొండూరు నియోజకవర్గంలో ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గంలోని కాంగ్రెస్ నాయకులు చేస్తున్నటువంటి అరాచకాలు, వారి యొక్క అవగాహన లేని తనం, వారు చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక చర్యలను ప్రశ్నించినందుకు డాక్టర్ రసమయి బాలకిషన్ గారు, మాజీ ఎమ్మెల్యే గారి మీద వారు అవాకులు చెవాకులు పేలి నేడు నియోజకవర్గ స్థాయిలో వారి మీద అసత్య ప్రచారం చేసుకుంటూ ప్రజలను తప్పుదోవ పట్టే విధంగా వారు వ్యవహరిస్తున్నారు. వారు ఈనాడు చేసినటువంటి కార్యక్రమాలు చూస్తుంటే చాలామంది ప్రజలు ముక్కున వేలేసుకుంటున్నారు. దొంగే దొంగ అన్నట్టుగా వారు వ్యవహరిస్తున్నటువంటి తీరు ప్రజలకు తెలియాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి నేడు మేము కూడా వారు చేసినటువంటి కార్యక్రమాన్ని ఖండిస్తూ మేము కూడా ప్రజలకు జవాబు చెప్పాలి, వారు చేసినటువంటి కార్యక్రమాన్ని ఖండించాలనేటువంటి ఉద్దేశంతో ఈనాడు మానకొండూరు నియోజకవర్గ కేంద్రంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారు మా మాజీ ఎమ్మెల్యే గారు మాట్లాడని మాటలను ఎడిట్ చేసి కొన్ని రకరకాల సోషల్ మీడియా పరికరాలతో వారు మాట్లాడినట్టుగా సృష్టించి గతంలో 20 రోజుల కిందట గౌరవ ఎమ్మెల్యే గారు ఆరోపించింది ఏంటంటే, రామ్లీలా పేరు మీద కోటి రూపాయల పైన వసూలు చేస్తున్నారు. బతుకమ్మ పండుగ ఆడవాళ్ళు చేసుకునే పండుగ ఏ ఊర్లో కూడా ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం ఎక్కడ కూడా సందిగ్ధత వ్యక్తం చేయలేదు. కాబట్టి గౌరవ ఎమ్మెల్యే గారు, మీరు వసూలు చేసినటువంటి అక్రమ డబ్బులను గ్రామాల్లో మహిళల బతుకమ్మ ఆడుకోవడానికి ఖర్చు చేయండి. నేను నా సొంత డబ్బులను రామ్లీల గతంలో నేను చేసిన కాబట్టి నా సొంత డబ్బులతో నేను రామ్లీల ఘనంగా చేస్తానని మాత్రమే మిమ్మల్ని ప్రశ్నించడం జరిగింది. ఆ ప్రశ్నించినందుకు ప్రతిపక్షంగా ప్రశ్నించడమే నేరంగా భావించుకొని ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు వారి యొక్క సంస్థానం అంతా కూడా వారి మీద అవాకులు చెవాకులు పెడుతూ గతంలో 20 రోజుల కిందట జరిగినటువంటి సంఘటనను ఈ రోజు మాట్లాడినట్టుగా చిత్రీకరించి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకు ఒక్కటే హెచ్చరిస్తున్నాం, బిడ్డ, మీ యొక్క పేరు కోసం, మీ యొక్క టికెట్ల కోసం మీరు ప్రజల యొక్క సమస్యలను పక్కన పెట్టి ఈనాడు మీరు చేసిన ధర్నా ఎవరి కోసమో మీరు ఈ ప్రజలకు చెప్పాలి. ఏ ప్రజా సమస్యల మీద దిష్టి బొమ్మ దగ్ధం చేసిరు, ఏ సమస్యలు కాలేదని ఏ ప్రజల తరఫున ఇలా మీరు కొట్లాడిరు? కేవలం మీ యొక్క నాయకుని ప్రాపకం కోసమే, మీ యొక్క నాయకుని దగ్గర టికెట్ల కోసం మాత్రమే, ఆయన యొక్క కాళ్ళ బూట్లు లాగడానికి మాత్రమే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు పాకలాడుతున్నారు తప్ప ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద ఎవరు కూడా మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. మేము కాంగ్రెస్ నాయకులకు ఒకటే హెచ్చరిస్తున్నాం, మానకొండూరు నియోజకవర్గానికి ఒక చరిత్ర ఉంది, మానకొండూరు నాయకులకు ఒక చరిత్ర ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు సంస్కారవాదులు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు సంస్కారవాదులు. ఈనాడు మీ యొక్క ఎమ్మెల్యే గారు మీరు చేసినటువంటి చర్యలను చూసి ముక్కున వేలేసుకుంటున్నారు, ప్రజలు అసహించుకుంటున్నారు, మిమ్మల్ని చీకొడుతున్నారు, ప్రజల్లో వ్యతిరేకత ఉంది. దాన్ని గమనించుకోకపోతే అప్రతిష్ట పాలవుతారు, మీరే అబాస్ పాలవుతారని చెప్తున్నాను. ఇంకా కొందరు వ్యక్తులైతే కోన్ కిస్కా గొట్టంగాలు ఏది పడితే అది పత్రికలలో మాట్లాడుకుంటూ వాట్సాప్లలో పెట్టుకుంటూ నేనే గొప్ప అనుకొని ఎమ్మెల్యే దగ్గర మార్కులు కొట్టేసుకోవడానికి అవాకులు చెవాకులు మాట్లాడితే బిడ్డ, మేము అనుకుంటే, మా సాధారణ కార్యకర్త అనుకుంటే మీ ఎమ్మెల్యే గారు నియోజకవర్గంలో ఎక్కడ కూడా తిరగరు. మేము అనుకుంటే గ్రామ గ్రామాన గ్రామ గ్రామాన మీ యొక్క ఎమ్మెల్యే దిష్టి బొమ్మలు దగ్ధం చేస్తాం. మేము అనుకుంటే ఏ గ్రామంలో ఎక్కడ కూడా మీరు చేసినటువంటి పని ఎండగడతాం. కాకపోతే మాకు ఒకటే ఓపిక సహనం ఉంది, 2 ఏళ్ళు ఓపిక పట్టాం. ప్రజా సమస్యలు మీరు తీర్తారనేటువంటి నమ్మకంతో మేమున్నాం. ఇప్పుడు 2 ఏళ్ళు గడిచింది, మీరు ఇచ్చినటువంటి ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. నేను ఒక్కటే అడుగుతున్నా, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులను, ఎమ్మెల్యే గారిని, ఈ మండలానికి మీరు చేసినటువంటి అభివృద్ధి ఏందో ఒకసారి తెలియజెప్పాలి. ఈ మండలంలో ఇసుక మాఫియా, భూ మాఫియా, మట్టి మాఫియా, ఈ రోడ్ల పరిస్థితి ఏంది? నిన్నగాక మొన్న దేవంపల్లి గురుకుల స్కూల్ కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ కానివ్వండి, విద్యా వ్యవస్థ మొత్తం అస్తవ్యస్తమైంది. పిల్లలందరూ రోడెక్కి, పిల్లల తల్లిదండ్రులు రోడెక్కి వాళ్ళు ధర్నా చేస్తే కూడా నిన్న ఎమ్మెల్యే గారు వారి పరివారం అంతా కనీసం ఆ స్కూల్ వైపు కూడా చూడనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఉన్నారనేటువంటి విషయాన్ని ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలి. తప్పకుండా స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినా, ఏ ఎన్నిక జరిగినా కాంగ్రెస్ నాయకులకు ఖచ్చితంగా బుద్ధి చెప్పే విధంగా ప్రజలు ఆలోచిస్తున్నటువంటి విషయాన్ని కూడా కాంగ్రెస్ నాయకులు గుర్తెరగాలి. ఖబర్దార్ బిడ్డ, మీకేదో ఉంది కదా అని చెప్పి మీరు ఏదైనా బెదిరించే ప్రయత్నం చేస్తే మా కార్యకర్తలందరూ ఏకమైతాం, ప్రజలను ఏకం చేస్తాం, ప్రజల పక్షాన్ని నిలబడతాం. ప్రజలకు ఇచ్చినటువంటి 6 గ్యారంటీల అమలు వాళ్ళు తప్పుదోవ పట్టించడానికి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. నేను అడుగుతున్నా, మా మండలంలో ఇప్పటి వరకు 6 గ్యారంటీల అమలు ఎక్కడ పోయింది, ఎక్కడ జరిగింది చెప్పవలసినటువంటి అవసరం ఎమ్మెల్యే గారికి, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకు ఉంది. ఇప్పటికైనా మేము చెప్తున్నాం, సంస్కారంతో పనిచేసేటువంటి నాయకులం, కార్యకర్తలం బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాం. నేను ఇంకోటి కూడా చెప్తున్నా, రసమయి బాలకిషన్ అనేటువంటి వ్యక్తి ఎమ్మెల్యే కాకముందు కూడా తెలంగాణ ధూమ్ధాం పెట్టి తెలంగాణ సాధించినటువంటి గొప్ప నాయకుడు రసమయి బాలకిషన్. అటువంటి వ్యక్తి మీద కోన్ కిస్కా గొట్టంగాలతో నేను మాట్లాడించినంత మాత్రాన ఏమీ అతనికి అయ్యేటువంటి అబాస్ ఏం లేదన్నటువంటి విషయం ప్రజలు గుర్తెరుగుతున్నారు. ఈనాడు మానకొండూరు నియోజకవర్గంలో మళ్ళీ రసమయి బాలకిషన్ ఉండాలి, మళ్ళీ కేసీఆర్ ఉండాలని గ్రామ గ్రామాల ఎక్కడికైనా కానీ ప్రజలందరూ కూడా అంటున్నటువంటి విషయం ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకు, ఎమ్మెల్యేకి తెలిసి 6 గ్యారంటీల అమలును ప్రశ్నించినందుకు తప్పుదోవ పట్టించి తప్పుడు ప్రచారం చేసుకుంటూ వ్యక్తిగత ప్రచారాలకు మాత్రమే పోతున్నారు. ఈనాడు వ్యక్తిగతంగా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్న దాన్ని ఈ నియోజకవర్గ కేంద్రంలో మీరు దిష్టిబొమ్మ దహనం చేయడం ఏంటి? మీ యొక్క వ్యక్తిగత ఇబ్బంది కోసమా, మీ యొక్క వ్యక్తిగత లాభం కోసమా? ఇక్కడ ఉన్నటువంటి నాయకులు చెప్పాలి. ఈ మానకొండూరు మండలం వల్ల ఏ సమస్య మీద మీరు ఎమ్మెల్యేలు నిలదీసిరు? ఎమ్మెల్యేలు ముఖం నిలదీసే ముఖం లేదు, ప్రజల సమస్యలు పరిష్కరించే ముఖం లేదు. కానీ ఇక్కడ వచ్చి ఎమ్మెల్యేకి చూపించుకోవడానికి మాత్రం వాట్సాప్లు పెట్టుకోవడం, ఎదురుగా కార్యక్రమాలు చేసే కార్యక్రమం కాంగ్రెస్ నాయకులకు మంచిది కాదనేటువంటి విషయాన్ని వాళ్ళకి హితవు చెప్తున్నాం. భవిష్యత్తులో ఇటువంటి వ్యక్తిగత కార్యక్రమాలు చేస్తే బిడ్డ మిమ్మల్ని కాదు మీ ఎమ్మెల్యేను కూడా మేము ఏం మాట్లాడాలో అది చేస్తాం. మాట్లాడే సంస్కృతి, మంచిగా మాట్లాడే సంస్కృతి మాకుంది. మీలాగా భాష చేంజ్ చేసి మాట్లాడాలంటే మేము 100 మాట్లాడచ్చు. ఇప్పటికైనా చెప్తున్నాం, దీన్ని ఇంతటితో ఆపి ప్రజల సమస్యల మీద దమ్ముంటే మేము ఎక్కడికంటే అక్కడ రావడానికి సిద్ధం. ప్రజల సమస్యల మీద దృష్టి పెట్టండి, మీ ఎమ్మెల్యేని ఒప్పియండి, మీ ఎమ్మెల్యే మండలానికి ఏం చేసిండు అభివృద్ధి చెప్పేయండి. తప్పకుండా మేము దాన్ని స్వాగతిస్తాం, మీకు అందరికి welcome చెప్తాం. ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా కొట్లాడుద్ది. తప్పకుండా 6 గ్యారంటీల అమలు మీద మేము బాకీ కార్డులు కూడా వస్తాం, ప్రజలను చైతన్యం చేస్తాం. ఇటువంటి చిల్లర మల్ల కార్యక్రమాలను మేము ఎప్పటికక్కడికి ఎండగట్టి కాంగ్రెస్ నాయకులకు బుద్ధి చెప్తాం ప్రజల సమక్షంలో ప్రజలందరికీ కలుపుకోనని తెలియజేస్తూ జై తెలంగాణ.